గులాబ్ జామున్ బాలేదు గుత్తొంకాయ బాలేదు చెప్పి పెంట అన్ని అడ్జస్ట్ చేసుకు నాన్న ఎక్కడ ఉన్నాడు చూడు ఏ అంటే ఏ మీటింగ్ పెట్టుకున్నాడు ఏటో హడావిడి చేస్తున్నావు ఏంటిది గాయపడిన సింహం శ్వాస ఎట్టా ఉంది బ్రో అవును బస్ ఎందుకు హౌదు బ్రో పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లో లొకేషన్ తుంబా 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 గ్రాండ్ అదేదో మియాపూర్ తెలుసు నగర అన్నట్టు చెప్పారు రావడానికి నేను రావట్లేదు నేను బ్రో

పంతులు తర్వాత గణపతి పూజ అమ్మ గణపతి పూజ రెండు మంత్రాలు మిస్ చేసావు నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాలు మిస్ చేశాడు గొట్ట సరిగా చదువు భక్తదుండ మహాగాయ సూర్య గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా నేను తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు పాడు పాడు ఏ ఊరు మీది మాది వైజాగ్ సార్ పెళ్ళి కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం మీ నెంబర్ ఏమండి మనం పెళ్లి అయిపోయినతో మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా ఏంటో

ఎవరది చెప్పు ఎవరది చెప్పవా కూతురు నిన్ను పెళ్లి చేసుకుంటా అని చూపిస్తున్నాయా నేను చూపిస్తే ఊరుకోండి అవును బాబు నిన్నే నతన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకున్నా ఇంకా ఇదంతా నాన్న చెప్పాను కదా అతని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని అది కాదే అమ్మా నువ్వు మధ్యలో మాట్లాడుకు నీకేం తెలియదు అంతే నాన్న మీకు విషయం చెప్పాలరా మన గోవింద్ గారు పెళ్లికి కదా అది మళ్ళీ క్యాన్సిల్ అయిందిరా ఆ పెళ్లి కూతురు నన్ను నన్ను సెలెక్ట్ చేసుకుందిరా బాబు నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారా అంటుందిరా బాబు అరే నిజంరా రా మీకు ఎందుకు అబద్ధాలు చెప్తాను అసలు నువ్వు గోవింద్ ఫేస్ కాల్ యూ బ్యాక్ ఆఫ్ బ్రో నేనేం చేశాను బ్రో కదా సలాం రాఖీ బాయ్ మీరదీ బాయ్ నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను గొప్ప మా అమ్మకి బాబు నువ్వు గిఫ్ట్ ఇవ్వాలి నువ్వు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే నా తప్పేలా వద్దురా అప్పుడే అనుకున్నాను మిమ్మల్ని చూడగానే మీరు దండు పదం పెంచండి అరే గోవిందు గోవిందాకు రే నా పద నీకు పెళ్లి సెట్ అయింది నువ్వు నాకు రుణపడు ఉన్నావురా ఎక్కు ఎక్కువ ఎక్కువ ఫస్ట్ ఎక్కువ నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా నేను ఎంతో బాబు మిమ్మల్ని ఒకసారి వెంకటరామన్ గారు రమ్మంటున్నారు వస్తున్నారండి కూర్చో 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 నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను కానీ నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు ఇప్పుడు నా పరువు ప్రతిష్టల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను కానీ బాగా ఆలోచిస్తే అన్ని అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా పనే ఉంటుంది నా కూతుర్ని పెళ్లి మీరేం కంగారు పడకండి మీ పరువు మర్యాదలు కాపాడటం ఇప్పుడు నా బాధ్యత కూడాను మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది డెస్టినీ సార్ మన చేతిలో ఏం లేదు నేను మా పేరెంట్స్తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం అనుకోపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడచ్చా హాయ్ అండి ఏమండి అసలు నాకు రాత్రి నుండి ఏం అర్థం కావట్లేదండి మీరు నన్ను చూడగానే నన్ను లవ్ చేస్తున్నానం నన్ను తప్ప ఇంకెవరిని పెళ్ళి చేసుకోనని చెప్పడం ఏంటో అసలు నేను ఎవరు ఏంటి అని తెలియకుండా సార్ మీరు నాకు తెలియకపోవడం ఏంటి సార్ సారా మీరు నాకు ఆరాధ్య దైవం సార్ ఏంటండి ఆరాధ్య దైవమా నేనా హౌ మీకు నా కథ తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి సార్ నా టెన్త్ తర్వాత సమ్మర్ హాలిడేస్ లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఫీలింగ్ నా వచ్చాడే ఎప్పుడు మా రాహుల్ అనే లవ్ లో ఫెయిల్ అయ్యి సూసైడ్ అటెంప్ట్ చేశాడు అప్పుడు నాకు అనిపించింది సినిమాల్లో చూపించినట్టు బయట ఇంటర్ ఇంటర్లో మా శిరీష మేడం ఎప్పుడు నవ్వుతూనే ఉండేది తనకి పెళ్ళయింది కానీ వన్ మంత్ తర్వాత ఒక రోజు ఆవిడ ఏడుస్తూ కనిపించింది తన హస్బెండ్ ఒక సైకో నవ్వినా తప్పే ఏడ్చినా తప్పే అని తిట్టేవాడంట అప్పుడు నాకు అనిపించింది పెళ్ళనేది కూడా అంత హ్యాపీ విషయం కాదన్నమాట ఈ ప్రేమ పెళ్లి అసలు అవసరమా అన్న కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు ఒక వాయిస్ వినిపించింది ఇంట్లో కాయకూరలు కొయ్యమంటేనే మనం చిరాకు పడతాం అలాంటిది లబ్బులో ఫెయిల్ అయితే లబ్బులో ఫెయిల్ అయితే చేతులు పోసుకోవడానికి మాత్రం వెనకాడం ఎందుకంటే మనకి టార్చర్ అందుకే ఈ ప్రేమలో పెళ్లిలో మనం గట్టిగా ఖండించాలి ఇలా మీరు నాకు ఒక ఆరాధ్య దైవం సార్ మీరు రాసిన ఒక్కొక్క శ్లోకం నా జీవితాన్ని మార్చేశా సార్ సార్ మీకు ఎలాగో ప్రేమంటే ఇష్టం ఉండదు పెళ్ళికి మీరు పచ్చి వ్యతిరేక్కి మిమ్మల్ని పిచ్చడం ఆ దేవుడి వల్లే కాదు నాన్న వల్లే ఏమవుతుంది సో అందుకే మిమ్మల్ని చూపించి పోదాం అని స్కెచ్ చేశాండు హు స్కేప్ వెలుబుదోనే